Hi friends, welcome to మన వ్లాగ్స్. ఈరోజు వచ్చేసి మనకైతే ఒక ప్రోడక్ట్ వచ్చేసిందండి. ఆ ప్రోడక్ట్ కనుక మీ ఇంట్లో ఉంటే వంట చేసేటప్పుడు, కట్ చేసేటప్పుడు టైం లాగింగ్ అవుతుందా, గంటలు గంటలు టైం పడుతుందా? ఈ ఒక్క ప్రోడక్ట్ మీకోసమే. లేట్ ఎందుకు, ఓపెన్ చేసేద్దామా మరి? So let's open it. నేనైతే ఫుల్ అంటే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నా, ఎందుకంటే నేను వంట తొందరగానే చేస్తాను, బట్ కటింగ్ చేసేటప్పుడే నా తంటాలు ఉంటాయి చూసారా, ఏళ్ళు మండడము, కళ్ళల్లో నుంచి ఆనియన్స్ కట్ చేయను, ఎందుకంటే ఆనియన్స్ కట్ చేస్తే కంట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. ఏహే ఆపమ్మ, రీల్ తెలివితేటలు ఇక్కడ ఎందుకు, ప్రోడక్ట్ ఓపెన్ చేయంటారా? చేస్తున్నానబ్బా. ఈ టైంలో మీకంటూ కొంచెం ఎంటర్టైన్మెంట్ కావాలి కదా, క్యూరియాసిటీ ఉండాలి, ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా మరి. సో ఇదిగోండి, నేను ఆర్డర్ చేసిందేనా ఇది? నాకు డౌటే. ఇదైతే నేను ఆర్డర్ చేసిందే, ఎందుకంటే సో ఈ బాక్స్ మనకెందుకు, పక్కన పెట్టేసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఏం చేయాలి అంటే, ఇదిగోండి ఇది. సో ఫస్ట్ అయితే మనం వెజిటేబుల్స్ అయితే ఇందులో వేసేసుకొని తర్వాత అప్పుడు ఇదేం చేయాలి అంటే, ఇదిగోండి ఈ చిన్న ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ను వచ్చేసి ఇందులో పెట్టేసుకొని ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఇది ప్రోడక్ట్ అయితే బాగుందండి, ఏ డ్యామేజ్ అయితే లేదు. నాకైతే ఇది బిలో 200 అయితే పడింది. సో ఫస్ట్ ఇది తీసుకున్న దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు వెజిటేబుల్స్ కట్ చేయడానికి మనకు అసలు ఎన్నెన్ని ఐటమ్స్ యూస్ చేస్తాం. ఫస్ట్ నైఫ్ ఒకటి, ఇంకొకటి చాపింగ్ బోర్డ్ ఒకటి, ఇంకా ఇది కాదు అనేసి అన్నట్టు ఇంకా దీన్ని ప్లేట్లు అవో ఇవో వాడుతూ ఉంటాం. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా ఏంటంటే జస్ట్ అంటే పొట్టు తీసి మనం డైరెక్ట్గా అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఇందులో ఇది ఉంది కదా, ఈ కట్టర్లో మనకు స్ట్రైట్గా ఇలా పెట్టేసుకొని ఈ నాట్ అయితే మనం ఇందులో పెట్టేసుకోవాలి. ఇది కరెక్ట్గా సెట్ చేసుకుంటే క్వాలిటీ కూడా బాగానే ఉందండి, స్టాండర్డ్ క్వాలిటీ. అండ్ బ్లేడ్స్ కూడా మంచి షార్ప్గా ఉన్నాయి, ఎడ్జెస్. సో ఇది ఒక్కటే చూపించడమా, మనం కట్ చేసిన ఐటమ్స్ కూడా ఎలా ఉంటాయో చూపించాలి కదా మరి. వెయిట్ చేయండి అబ్బా ఒక 2 minutes.
ఇందులో ఉన్న స్పెషల్ ఫీచర్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది లాక్ సిస్టమ్ తోటి వచ్చిందండి. ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న బటన్ ఉంది, మీరు గమనించుకున్నట్టయితే ఈ బటన్ని మనం రైట్ సైడ్ అన్నట్టయితే ఇది స్టాండ్ అయితే మనకి ఇట్లా పెద్దగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం దీన్ని ప్రెస్ చేసినట్టయితే ఇందులో ఉన్న బ్లేడ్స్ అనేది మూవ్ అవుతూ మనకు సౌండ్ అయితే వస్తుంది. సో మన వర్క్ అయిపోయిన తర్వాత మనం ఇలా ప్రెస్ చేసి ఇలా మనమైతే ఆఫ్ చేసేసుకోవచ్చు. క్వాలిటీ కూడా స్టాండర్డ్ క్వాలిటీ ఉందండి. నాకైతే ఇది నేను మీషోలో తీసుకున్నాను. ఒకవేళ మీకు కనుక లింక్ కావాలి అంటే నేనైతే కమ్యూనిటీ ట్యాబ్లో అయితే యాడ్ చేస్తాను. నాకు బిలో 200 అయితే పడిందండి. సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా రివ్యూస్ చూసే తీసుకుంటామండి. సో బిలో 200 అంటే వర్త్ అనేసి చెప్పచ్చు, ఎందుకంటే మంచి ఇలా కొట్టినా కూడా పగలట్లేదు. క్వాలిటీ మాత్రం సూపర్గా అనిపించింది. సో టెస్టింగ్ అయితే చేద్దాం అబ్బా, ఓకేనా? సో ఇక్కడ ఉన్న క్లిప్పింగ్కి మనం ఇలా ఇన్సర్ట్ చేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. Right, okay. So it's done, అయిపోయిందండి. చూసారా, లెస్ దెన్ 1 మినిట్లో మనకైతే ఒక పెద్ద టొమాటో చూసారా ఎంత చిన్న చిన్న పీసెస్ లాగా అయితే అయిపోయిందో. ఫస్ట్ నేను కూడా భయపడ్డానండి, నేనంత డేర్గా అయితే ఏం లేను. బట్ తర్వాత చూసినప్పుడైతే ఇంత పెద్ద టొమాటో కట్ చేసేద్దాం అనేసి అనుకున్నా. బట్ కట్ చేసి వేయకపోయినా బ్లేడ్స్ స్టాండర్డ్ క్వాలిటీ సూపర్గా ఉందండి. బిలో 200 అయితే ప్రోడక్ట్ ఇప్పుడు నేను చెప్తున్నాను వర్త్. 200 బిలో 200 అంటే 200 పెట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి ఈ ప్రోడక్ట్. పీసెస్ అయితే నిజంగా మస్తు చిన్నగా అయినాయి. సో ఇదిగోండి, ఆనియన్ అయితే మస్తు గట్టిగా ఉంటుంది అబ్బా, అయినా కూడా దీన్ని మంచిగా వేసేస్తున్నాను, చూసేసుకోండి. ఫస్ట్ అయితే తిరిగింది.
ఇదిగోండి, ఇదిగో ఆనియన్ చూసిర్రా, ఎంత పెద్ద ఆనియన్ మనం తీసుకున్నదైనా కూడా అది మాత్రం ఈ లాస్ట్కి అయితే ముక్కలు ముక్కలు అయిపోయింది. ఆనియన్ చిన్న చిన్న ముక్కలు అయిపోయింది. అంటే దీన్ని బట్టి నాకేమర్థమైందంటే ఆనియన్స్ చేసుకోవచ్చు, మిర్చీస్ చేసుకోవచ్చు, టొమాటోస్ చేసుకోవచ్చు, అన్నీ ఒకటేసారి వేసి చేస్తే మనము అరగంట టైం అయితే సేవ్ చేసుకోవచ్చు. కానీ మా ఆయన నేనంటే మస్తు ఇష్టం మా ఆయనకి. ఎతికి ఎతికి మరి పాప నేను కష్టపడతానా, నా చేతులు రోజు ఇది ఒక లొల్లి, చేతులు బాగా మండుతున్నాయి, కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి. సో మాకైతే ప్రాబ్లమ్ సాల్వ్డ్ అండి. సో మీకు మీ ఆయన ఇష్టం ఉంటే మీ ఆయనైతే ఆర్డర్ పెట్టమని చెప్పండి. ఇంకేంటి ఇప్పుడు దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మీరు చాపింగ్ టైం అనేది మనకు సేవ్ అవుతుంది. అంటే మనకి కటింగ్ టైం సేవ్ అయినట్టే, మళ్ళీ ఇప్పుడు పీసెస్ అనేది చిన్న చిన్నగా ఉంటే ఫ్రై లాగైనా లేదంటే కర్రీ లాగైనా కుకింగ్ టైంలో కూడా మనకు మనీ సేవ్ అయినట్టే. మనీ సేవ్ అయినట్టే అనేసి ఎట్లా అనుకుంటున్నారా? ఫాస్ట్ కుకింగ్ అయితే గ్యాస్ సేవ్ అయినట్టే, మన టైం సేవ్ అయినట్టే, హంగర్ లెవెల్స్ అనేది కూడా సాటిస్ఫై చేసుకోవచ్చు. సో ఇంకెందుకు లేట్, ఇలాంటి మంచి మంచి డీల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోకైతే నేను ఒక 100 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. మీ లేజీ లవర్స్ ఎవరైతే ఉన్నారో, బిగినర్స్, కుకింగ్ బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేసేయండి. Thank you for watching. Bye.